హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అలీఖాన్. మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. అన్న, మన ALIKHAN KRK యూట్యూబ్ ఛానల్లో మీ జీవాల వీడియోస్ ఏమైనా అప్లోడ్ చేసుకోవాలనుకుంటే మీ ఫోన్ అడ్డం పెట్టి రెండు నిమిషాల వీడియో తీసి మీ ఊరు, మీ మండలం, మీ జిల్లా, మీ ఫోన్ నెంబరు, మీరు దేన్నైతే అమ్మాలనుకుంటున్నారో దాని డీటెయిల్స్, ప్రైస్ అన్నీ పంపిస్తే మీ వీడియో అనేది యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీ వీడియోస్ డీటెయిల్స్ పంపించాల్సిన మా ఛానల్ నెంబర్ వచ్చి స్క్రీన్ మీద కనబడతా ఉంది కదా, ALIKHAN KRK ఛానల్ నెంబర్. ఇది నా నెంబర్ అండి. ఇది ఈ నెంబర్ వాట్సాప్ చేయండి. టైటిల్ దగ్గర ఏదైతే నెంబర్ ఉందో అది అమ్మే వాళ్ళదండి. ఎవరికైతే ఈ జీవాలు కావాలో, ఈ గొర్రెలు, వాళ్ళ నెంబర్ టైటిల్ దగ్గర పెట్టున్నాను. ఆ నెంబర్ ఫోన్ చేసి మీరు తీసుకోవచ్చు. చాలామంది కన్ఫ్యూజ్ అయిపోయి నా నెంబర్కి చేస్తున్నారు. ఇంకొకటి వచ్చేసి ఈ ఈ ఈ కట్ట వరకు ఈ కట్ట వరకు గొర్రెల గురించి మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా నా నెంబర్గానే చేయొచ్చు మీరు. స్క్రీన్ మీద ఉంది, టైటిల్ దగ్గర కూడా నా నెంబర్ ఉంది. ఆ నెంబర్కి మీరు ఫోన్ చేయండి. రైతు నెంబర్ కూడా ఉంది, రైతుగానే మీరు ఫోన్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి మొత్తము నూట ఎనిమిది పెద్ద గొర్రెలు ఉన్నాయండి. One nought eight biggest sheeps అండి, ఫీమేల్ షీప్స్. నూట ఎనిమిది పెద్ద గొర్రెలు ఉన్నాయి, ఇరవై ఏడు పిల్లలు ఉన్నాయి. నూట ఎనిమిది గొర్రెలకి ఇరవై ఏడు పిల్లలు అనేది కాళ్ళ కింద ఉన్నాయి. మిగిలిన మిగిలిన గొర్రెలు మొత్తం సూడి అండి. ఒక మూడు నెలల లోపు మొత్తం అనేది ఈనేస్తాయి. ఇప్పుడు కూడా ఒకటి ఒకటిగా ఈంతా ఉందంట, నిన్న ఒకటి మొన్న ఒకటి అలాగా. ఇది అడ్రస్ వచ్చేసరికి రాపూరు గ్రామం, రాపూరు మండలం, నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అండి. Rapur village, Rapur mandal, Nellore district, Andhra Pradesh state నుంచి ఉంది అండి వీడియో. ఇవి మీరు కట్ట మొత్తంగా తీసుకుంటే ఇరవై ఒక్క వెయ్యి రూపాయలుగా చెప్తున్నారండి ధర. ఈ నూట ఎనిమిది గొర్రెలు, ఇరవై ఏడు పిల్లలు మొత్తంగా తీసుకుంటే ఇరవై ఒక్క వెయ్యి, twenty one thousand rupees price అండి. దీంట్లో పళ్ళు లేనివి, ముసలి ఏమైనా ఉంటే మీరు తీసేయవచ్చండి, ఇబ్బంది ఏం లేదని చెప్తున్నారు రైతు. మీరు పళ్ళు చూసుకొని అవి కానీ పళ్ళు లేకుండా ముసలిది కానీ అయితే దాన్ని తీసేయవచ్చు అన్నారు. లేదు మీరు దీంట్లో ఒక యాభై తీసుకోవాలనుకుంటున్నారు, బల్క్ బల్క్ మొత్తం కొనలేరు, యాభై ఇవి కావాలన్నా ఇస్తారంట, దానికి రేట్ అనేది వేరేగా ఉంటుందని చెప్తున్నారు. మీరు పట్టుడు సెలెక్ట్గా కనీసం యాభైనా పట్టుకోవాలంటండి, ఇరవై ముప్పై ఇవ్వరు, యాభై తీసుకోవాలి, దాని రేట్ సపరేట్గా ఉంటుంది. దీని వివరాలన్నీ మీకు కావాలనుకుంటే మీకు ఆ స్క్రీన్ దగ్గర రైతు నెంబర్ ఉంది, ఆ నెంబర్ కానీ చేయండి, లేదా నా నెంబర్ కానీ చేయండి, డీటెయిల్స్ అనేది చెప్తాను. నూట ఎనిమిది గొర్రెలు, ఇరవై ఏడు పిల్లలు అనేటివి ఉన్నాయి. ఓకే, వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. Thank.